కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాత్రికా మిత్రులందరికీ కూడా మా ఆంధ్రప్రదేశ్ రెల్లికుల అభివృద్ధి సంఘం తరపున, పాలకొండలో ఉన్నటువంటి ప్రజలందరి తరపున కూడా మీకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు కొట్నాన రవి, ఆంధ్రప్రదేశ్ రెల్లికుల అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. సో ముందుగా అట్టడుగునున్నటువంటి దళితుల్లో దాగి ఉన్నటువంటి అసమానతల్ని తొలగించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తూ ఎస్సీ వర్గీకరణకి బాటలు వేసినటువంటి మహనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా రెల్లికుల ఉనికి ప్రశ్నార్థకం అవుతున్నటువంటి సమయాల్లో శాసనసభ సాక్షిగా రెల్లీల యొక్క ప్రస్తావనని శాసనసభలో ప్రస్తావించినటువంటి గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ రెల్లికుల అభివృద్ధి సంఘం తరపున, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రెల్లి అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వాళ్ళకి జీవితకాలం రుణపడి ఉంటున్నాం అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. సో అయితే ఆ శాసనసభ సాక్షిగా ప్రకటించినటువంటి 1% రిజర్వేషన్ మాత్రం మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే గతంలో 25 సంవత్సరాల క్రితం రెల్లీలకు 1% రిజర్వేషన్ ఇచ్చింది. 25 సంవత్సరాల తర్వాత కూడా రెల్లీలకు 1% ఇవ్వడం జరిగింది. సో ఈ 1% వల్ల మేమేం నష్టపోయాము అంటే 1999 నుండి 2004 వరకు గతంలో ఇచ్చినట్టు 1% రోస్టర్ ప్రకారం చూసుకున్నట్టయితే 2గా కేటాయించారు. 2 పాయింట్స్ ఇవ్వడం వల్ల మహిళకి కేటాయించబడింది. ఒకవేళ అర్హత కలిగినటువంటి మహిళ రెల్లీల్లో లేకపోతే ఆ కేటగిరీలో ఉన్న ఉద్యోగం బీకి కానీ సికి కానీ వెళ్ళేది. సో ఆ విధంగా అంటే ఆర్టికల్ 341 ప్రకారం దశాబ్దాల క్రితమే మేము ఎస్సీలుగా గుర్తించబడిన అప్పుడు జరిగినటువంటి రాజ్యాంగ విరుద్ధమైన వర్గీకరణ కారణంగా పురుషులకు రిజర్వేషన్ నిరాకరించబడింది. ఇది రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధం. ఇప్పుడు ఇచ్చినటువంటి వర్గీకరణ కూడా రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధం. ఎందుకు అంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఏ విధంగా ఉందంటే ఇంతవరకు రిజర్వేషన్ ఫలాలు పొందని, ఇంతవరకు రిజర్వేషన్ ఫలాలు అందని కులాలకు రిజర్వేషన్ కల్పించడమే రాజ్యాంగ ప్రదాతల ఉద్దేశం. కాబట్టి ఆ రాజ్యాంగ ప్రదాతల యొక్క ఉద్దేశంకు అనుగుణంగా సమసమాజ స్థాపన జరగాలని, సమానత్వం రావాలని ఆర్టికల్ 14 సూచిస్తుంది. కాబట్టి equality of law, equal protection of law రాజ్యాంగంలో భాగం కాబట్టి ఆర్టికల్ 15, 16, 4 ఆధారంగా ఎవరైతే ఇంతవరకు రిజర్వేషన్ ఫలాలు పొందలేదో వాళ్ళకి రిజర్వేషన్ ఫలాలు ఇమ్మని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఉంది. కానీ ఈరోజు అభివృద్ధి చెందిన వాళ్ళకి రిజర్వేషన్ ఫలాలు పెంచుతూ అభివృద్ధి చెందని వాళ్ళకి రిజర్వేషన్ ఫలాలు తగ్గించే ప్రయత్నం ఇప్పుడు జరుగుతున్నటువంటిది ఉంది. ఇప్పుడు మీరు ఉదాహరణకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గత వర్గీకరణలో మాదిగలకు 7% ఉండేది, ఇప్పుడు అది 9 అయింది తెలంగాణలో. అదే విభజిత ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి గతంలో మాలలకు 6% రిజర్వేషన్ ఉండేది, ఇప్పుడు 7.5 అయింది. అంటే వాళ్ళకి 9 పెరిగింది, వీళ్ళకి 1.5, అంటే ఇంకొక అదనంగా 1.5 పెరిగింది. అంటే వీళ్ళు పెరుగుదల ఉంది మాదిగలకి కానీ ఇటు మాలలకి కానీ. కానీ రెల్లీలకి 25 సంవత్సరాల క్రితం ఒకటే ఇచ్చారు, ఇప్పుడు ఒకటే ఇచ్చారు. ఇది ఎక్కడ రాజ్యాంగం అండి? ఈ రాజ్యాంగంలో ఎక్కడ ఉందండి? మాకు పెరుగుదల ఉండదా? మేము జనాభాలో పెరగలేదా? మా స్థితిగతుల్లో మార్పు ఏమైనా వచ్చిందా? అభివృద్ధి చెందామా? లేదు కదా. తెలంగాణలో మమ్మల్ని అభివృద్ధి చెందిన కులాల్లో చేర్చారు, ఇక్కడ అట్టడుగున కులాల్లో ఉన్నా కూడా అన్యాయమైన వర్గీకరణ చేస్తున్నారు. దయచేసి ఇది రాజ్యాంగ విరుద్ధం. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొస్తున్నాం సార్, ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి వర్గీకరణ. ఇలాంటి వర్గీకరణ మేము అంగీకరించే పరిస్థితి లేదు. మాకు 2 నుంచి 5% రిజర్వేషన్ కావాలని దశాబ్దాల కాలంగా మేము పోరాటం చేస్తున్నాం. మాకు జిల్లాల వారీగా వర్గీకరణ కావాలని మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు, అది కావాలని మేము నిరంతరం పోరాడుతూనే ఉన్నాం. మీరు మాకు స్టేట్ యూనిట్గా మేము అడగలేదు, మీరు స్టేట్ యూనిట్ అంటున్నారు. స్టేట్ యూనిట్ ఇచ్చేటప్పుడు మాకు 2% రిజర్వేషన్ ఇవ్వాలి, జిల్లాల వారీగా వచ్చేటప్పుడు మాకు 2 నుంచి 5% రిజర్వేషన్ పెరిగే అవకాశం ఉంది. సో ఈ రెండింటిని మీరు పరిగణలో తీసుకోకుండా లాస్ట్ టైం ఎలా ఇచ్చారో ఇప్పుడు అలాగే ఇచ్చారు. ఇప్పుడు కూడా రోస్టర్ సంఖ్య ఏంటి అనేది మాకు చెప్పలేదు. గతంలో మాకు రోస్టర్ 2.2 ఇవ్వడం వల్ల మేము మహిళకి పరిమితం అయ్యాము. ఇప్పుడు మీరు ఏ పాయింట్ ఇస్తున్నారనేది కూడా చెప్పలేదు. అంటే దశాబ్దాల కాలంగా అట్టడుగునున్న వాళ్ళు ఇంకా అట్టడుగున వెళ్ళిపోవాలా? ఇంకా అట్టడుగునున్న వాళ్ళు మరింత అట్టడుగు పోవాలా? సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో సిన్హా గారు చాలా స్పష్టంగా చెప్పారు, 1% రిజర్వేషన్ రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధమని. ఆది ఆంధ్రులు 1%, అభివృద్ధి చెందినటువంటి వాళ్ళు ఆది ఆంధ్రులు, వాళ్ళకి 1% ఇచ్చారు. అదేవిధంగా అన్ని రంగాల్లో వెనకబడినటువంటి రెల్లీలకు 1% ఇచ్చారు. అంటే అభివృద్ధి చెందిన వాళ్ళకి ఒకేలాగా, అభివృద్ధి చెందిన వాళ్ళకి ఒకేలాగా రిజర్వేషన్ ఫలాలు ఇవ్వడం రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధమని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఉంది. అరే ఇంత జడ్జిమెంట్లో స్పష్టంగా ఉన్నప్పుడు మాకు 1% రిజర్వేషన్ ఎలా ఇస్తారు? ఏ ప్రాతిపదికన ఇస్తారు? వెనకబడతనంగా ఆధారంగా రిజర్వేషన్ చేశారా? మీరు జనాభా దామాష ప్రకారంగా రిజర్వేషన్ చేశారా? అర్థం కావట్లేదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో జనాభా దామాష ప్రకారంగా వర్గీకరణ చేయమని ఎక్కడా లేదు. అసమానతల ఆధారంగా, కుల వివక్ష ఆధారంగా చేయమని ఉంది. సో అటువంటప్పుడు ఏ రకంగా మీరు చేశారో కూడా స్పష్టత లేదు. కాబట్టి మేము రాజకీయంగా అన్ని రంగాల్లో వెనకబడి ఉన్న దేశ స్వతంత్రం వచ్చి 77 ఏళ్ళు అయింది. మాలో ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, క్లాస్ 1 కానీ, క్లాస్ 2 కానీ, క్లాస్ 3 కానీ, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, విద్యా రంగంలోని, ఉపాధి రంగంలోని, రాజకీయ రంగంలోని ఎక్కడ కూడా మేము అభివృద్ధి చెందలేని వాళ్ళకి మాకు అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి రిజర్వేషన్ ఫలాలు పెంచాలి తప్ప ఇలాగా మరింత రిజర్వేషన్ ఫలాలు తగ్గించడం ద్వారా మళ్ళీ ఇంకా అట్టుడికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి వర్గీకరణ. దయచేసి ఈ వర్గీకరణ పట్ల ప్రభుత్వం పునరాలోచన చేయాలని, రెల్లీలకి ప్రయోజనకరమైన రెల్లీలకు అభివృద్ధి పదంగా ముందుకెళ్లే వర్గీకరణ జరగాలని మేము పత్రికా సమక్షంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. Thank you so much.
న్యాయం చేయాలి రెల్లీలకు వర్గీకరణలో.
న్యాయం చేయాలి, చేయాలి.
మాకు మేము కోరిన విధంగా 2 నుంచి 5% రిజర్వేషన్ ఇవ్వకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకలకు వెళ్తాము, ఉద్యమాలు చేస్తాము. అవసరమైతే న్యాయ పోరాటానికి మేము సిద్ధం. న్యాయ పోరాటమే చివరిది మాకు అనిపిస్తే, మా వైపు న్యాయం ఉంది కాబట్టి మేము న్యాయ పోరాటానికి సిద్ధం. ఖచ్చితంగా న్యాయ పోరాటానికి వెళ్తాం.
న్యాయం చేయాలి వర్గీకరణకు రెల్లీలకు.